హాయ్ అండి, Chaturya CSK YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఈ సీజన్లో దొరికే పచ్చి మామిడికాయ అల్లంతో పచ్చడి అండి. అల్లం పచ్చడి అనేసరికి మనం చింతపండు వాడతాం కదా, మామిడికాయతో పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి మనకి నిల్వ కూడా చక్కగా ఉంటుంది మనం పెట్టుకునే పద్ధతిలో పెట్టుకుంటే. దానికోసం నేను ముందుగా మామిడికాయని శుభ్రంగా కడిగి తొక్కలు తీసి ఇలా ముక్కలు కట్ చేసుకున్నానండి. కొలత ప్రకారం పెట్టుకోవాలండి. ఇలాంటి కొలతలతో పెట్టుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. మనం పుల్లగా ఉండే కాయలైతే 3 కప్పులు సరిపోద్దండి, లేదంటే 5 కప్పులు తీసుకోవాలండి ఒక కప్పు అల్లానికి. ఇక్కడ నాకు కాయలు పుల్లగా ఉన్నాయని నేను ఇక్కడ 3 కప్పులే తీసుకున్నాను. లేదంటే మటుకు 5 కప్పులు తీసుకోండి, లేకపోతే బాగోదు, కారం ఎక్కువైపోద్దండి, అల్లం ఘాటు ఎక్కువైపోద్ది. అందుకని చెప్పి చెప్తున్నాను ముందుగానే. ఒక కప్పు అల్లం తీసుకుంటున్నానండి. అల్లం కూడా అంతే, తొక్కలు తీసి శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసుకున్నాను. ఒక కప్పు అల్లం తీసుకున్నానండి. ఇవి రెండు ఒక పూటంతా కొంచెం ఎండలో పెట్టుకున్నానండి. ఎండలో పెట్టుకోవడం వల్ల మనకి ఏదైనా వాటర్ ఉన్నా అందులో నుంచి ఇదేవి పచ్చడి నిలవ ఉంటుందండి. నిలవ కోసమని నేను ఇలాగా ఎండలో పెట్టుకున్నానండి. ఇలా ఎండలో ఎండిన తర్వాత మనం తెచ్చుకోవడమేనండి. అలాగే ఒక కళాయి పెట్టుకొని ఒక స్పూను ఆవాలు, ఒక అర టీ స్పూన్ మెంతులు వేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ బెల్లం తీసుకుంటున్నానండి. బెల్లం కూడా పాకం పట్టుకుంటే నిలవ ఉంటుందని పాకం పడుతున్నానండి, తీగ పాకం. ఇక్కడ 2 కప్పులున్నర బెల్లం వాడానండి. ఒక కప్పు వేసేటప్పుడు వీడియో తీసేటప్పుడు మిస్ అయింది. 2 కప్పులున్నర బెల్లం అండి. తీగ పాకం వచ్చేంత వరకు పెట్టుకుంటే సరిపోతుందండి. అలా పెట్టుకుని అవన్నీ చల్లారిన తర్వాత ఈలోగా మనం ఒక పూట ఎండలో పెట్టుకుంటున్నాం కదా, ఈ అల్లం ముక్కలు మామిడి ముక్కలు కలిపి ఇంకా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి, లేదంటే గ్రైండర్ వేసుకున్నా మనకి చక్కగా మెత్తగా వస్తుందండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం మనం అందులో సాల్ట్ కూడా వేసుకోవాలండి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులో ఒక 3 స్పూన్లు సాల్ట్ అయితే పడుతుందండి. కారం నేను ఎండుమిరపకాయలని ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నానండి. ఎండుమిరపకాయలని ఇంకా పచ్చళ్ళకి వడియాలకి బాగుంటుందని అదే 3/4 కప్పు కారం పొడి పడిందండి. ఇవి కూడా వేసి ఒకసారి మిక్సీ పట్టి తర్వాత ఈ బెల్లం పాకం కూడా అందులో వేసి మళ్ళీ మొత్తం కలిసేలాగా బాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పాకం పట్టడం వల్ల మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకా మనం దీనికి తాలింపు వేసుకోవాలండి. దానికోసం స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఒక 6 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక 2 వెల్లుల్లిపాయలండి కచ్చాపిచ్చా దంచుకున్నా, లేదంటే నేను చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. అలాగే పోపు దినుసులండి, 2 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్లు సాయమినపప్పు వేసుకున్నానండి. ఒక కప్పు ఎండుమిరపకాయలండి, ఇవి కూడా ముక్కలుగా చిదుపుకొని వేసుకొని ఇలా పోపు బాగా వేగిన తర్వాత మనం ఇందులోని ఒక అర టీ స్పూన్ ఇంగువ వేసుకున్నానండి. ఇంగువ వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది, అందుకని ఇంగువ వేసుకున్నాను. అలాగే ఒక 2 కప్పులు కరివేపాకు వేసుకొని పోపు అనేది ఇంకా చల్లారనివ్వాలండి. ఇలా బాగా వేగిన తర్వాత చల్లారాలి. చల్లారిన తర్వాత మనం ఇంకా అందులోని ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి అల్లముని మామిడికాయని, అది వేసుకోవాలండి. అలాగే మనం ఆవాలు మెంతులు కూడా ఇందాకలా వేపుకొని పెట్టుకున్నాం కదండి, అవి కూడా పౌడర్ చేసి చల్లారిన తర్వాత ఇందులో కలుపుకోవడమేనండి. కలుపుకుంటే ఇంకా మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఇలా ఒక గాజు సీసాలో కానీ ఒక ప్లాస్టిక్ బాటిల్లో కానీ మనం స్టోర్ చేసుకొని నిలవ పెట్టుకోవడమేనండి. పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా.